Abroad MBBS.
అడ్మిషన్లు ప్రారంభం.
MBBS చదువులకు బెలారస్ ఏ విధంగా అత్యుత్తమం? బెలారస్ స్నేహపూర్వక ప్రజలు, ఆతిథ్యంలో మిన్న, గొప్ప సంస్కృతితో పాటు శాస్త్రీయ దృక్పథం గల ఆధునిక యూరోపియన్ దేశం.
భారత్ బెలారస్ల మధ్య 30 సంవత్సరాల బలమైన స్నేహ బంధాలు.
అత్యుత్తమ భద్రత 72.43%, ప్రపంచ టాప్ 10.
అక్షరాస్యత రేటు 100%.
ప్రపంచ టాప్ 10. డాక్టర్ నిష్పత్తి 1:220, వరల్డ్ బెస్ట్. అతి తక్కువ కాలుష్యం, ప్రపంచ టాప్ 10. యూరప్కు లంగ్స్గా బెలారస్ ప్రసిద్ధి. క్వాలిటీ లైఫ్లో 37వ ర్యాంక్. MBBS చదువులకు బెలారస్ దేశం ఉత్తమ ఎంపిక. గోమెల్ స్టేట్ మెడికల్ యూనివర్సిటీలో MBBS కు స్వాగతం.
4.8 సంవత్సరాల కోర్స్, పూర్తి ఇంగ్లీష్ మీడియం.
ఎంసీఐ, ఎన్ఎంసి ఆమోదించబడింది. European degree and career.
Medical డిగ్రీకు ప్రపంచవ్యాప్త గుర్తింపు.
10 మందితో క్లాస్, 10 మందికే ల్యాబ్, 100% అటెండెన్స్. అత్యుత్తమ ప్రమాణాల వైద్య విద్యకు సరైన చాయిస్ గోమెల్ యూనివర్సిటీ.
500 మంది భారతీయ విద్యార్థులు. భారతీయ భోజనం, వెజ్, నాన్ వెజ్. హాస్టల్ వద్ద కేర్ టేకర్లు. ఆహ్లాదకరమైన student life.
24/7 post admission support services. అధికారిక ప్రతినిధి MEDICO ABROAD CONSULTANTS. MEDICO ABROAD CONSULTANTS.
Abroad medical అడ్మిషన్లో నైపుణ్యం,
నమ్మకం, విశ్వసనీయత, నాణ్యమైన సేవలు.
ప్రఖ్యాత కమెండో పక్షపత్రిక ఎడిటర్ శ్రీ వినుకొండ నాగరాజు గారిచే స్థాపించబడిన విశిష్ట సంస్థ. మా లక్ష్యం ప్రతి మధ్యతరగతి కుటుంబంలో ఒక డాక్టర్. టాప్ రేటింగ్ కలిగి ఉన్న ప్రత్యేక సంస్థ.
ప్రత్యేక ఫీచర్లు: direct authorization, orientation program, admission kit, American observership, campus coaching, 360 GB study material, Belarus parents association. Doctor కలను నెరవేర్చుకునేందుకు సరైన కన్సల్టెన్సీ ఎంపిక ఎంతో ముఖ్యం.
MEDICO ABROAD 9959114545.